పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశపాలకుడుగా నీకున్న కీర్తి ప్రతిష్టలేమిటో నాకు తెలియవు. రాజనవాడికి ఘర్మగుణం, పరాక్రమం, తెలివితేటలు ఉన్నంత మాత్రాన చాలదు. వాటికి తోడు సూక్ష్మబుద్ధి, మనోస్థైర్యం అవసరం. ఆ రెండూ నీలో లోపించిన కారణంగానే ఈ అర్ధరాత్రి వేళ ఏదో అసాధ్యమైన కార్యాన్ని సాధించుబుని ఈ శ్మశానంలో తిరుగుతున్నావని నాకు అనుమానం కలుగుతున్నది. రాజు మాధవసేనుడిలాగా కొందరు తాము చేయని నేరానికి, పాపానికి తమకు తామే శిక్ష విధించుకుంటారు. ఇందుకు కారణం సూక్ష్మబుద్ధి, మనోస్థైర్యం లేకపోవడం. నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు అతడి కథ చెబుతాను, విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు కొసలదేశాన్ని మాధవసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ప్రజాక్షేమాన్ని కాంక్షించడంలో ముల్లోకాల్లోనూ ఆయనకు ఆయనే సాటి అని పేరు వచ్చింది. ఇలా ఉండగా కొసలదేశంలో అగ్నినేత్రుడనే మాంత్రికుడు ప్రవేశించాడు. వాడు క్షుద్రవిద్యలతో సామాన్య పౌరులను భయపెట్టి తన పనులు చక్కబెట్టుకోసాగాడు. ఆ విధంగా వాడొక పెద్ద భవనం నిర్మించుకుని సకల సదుపాయాలతో సుఖంగా జీవిస్తూ ప్రజలను వేధించసాగాడు. ప్రజలకు వాడంటే విపరీతమైన భయం. అందుచేత ఎవరూ వాడిని గురించి రాజుకు ఫిర్యాదు చేయలేదు. గూఢచారుల ద్వారా మాధవసేనుడికి అగ్నినేత్రుణ్ణి గురించి తెలిసింది. ఆయన వెంటనే కబురు పంపి వాణ్ణి కొలువుకు రప్పించాడు. అగ్నినేత్రుడు మాధవసేనుడికి సవినయంగా నమస్కరించి, నీ రాజ్యంలో ప్రజలు, నేను కూడా ఎంతో సుఖంగా జీవిస్తున్నాం. నీకు నా వందనాలు అన్నాడు. మాధవసేనుడు శాంతంగా, నీ వినయం నాకు సంతోషాన్ని కలిగించింది. నువ్వు వెంటనే నా రాజ్యం వదిలి వెళ్ళిపోతే నేనింకా సంతోషిస్తాను అన్నాడు. నావంటి మహామాంత్రికుడు ఏ దేశంలో ఉంటే ఆ దేశానికి ఎంతో గౌరవం. నన్ను నీవు పొమ్మనడానికి కారణం ఏమిటి అని అడిగాడు అగ్నినేత్రుడు. నీ బుద్ధి మంచిది కాదు. నువ్వు స్వార్థపరుడివి. నా రాజ్యంలో నీవంటి వారికి స్థానం లేదు. నువ్వు నీ దుష్టశక్తులతో సామాన్యులను బాధించి వేధించి సుఖాలు అనుభవిస్తున్నావు అన్నాడు మాధవసేనుడు. దీనికి బదులుగా అగ్నినేత్రుడు పెద్దగా నవ్వి, శక్తిమంతుడు శక్తిహీనుడి కంటే ఎక్కువ సుఖపడడం ఏ దేశంలోనైనా జరిగేదే. నువ్వు విధించే పన్నులు ప్రజలు సంతోషంగా చెల్లిస్తున్నారంటావా? నీ శాసనాలన్నీ వాళ్లకు నచ్చుతున్నాయంటావా? ప్రజలు నామీద ఫిర్యాదు చేయడం లేదు కాబట్టి నేను మంచివాణ్ణే. ఇక స్వార్థం అంటావా? ప్రజలకంటే ఎక్కువ వైభవంగా జీవిస్తూ సుఖపడుతున్న నువ్వు మాత్రం స్వార్థపరుడివి కాదా? అందుకని నువ్వు దేశం వదిలిపోతావా అని ప్రశ్నించాడు. రాజాభవనాల్లో నివసించడంలో సంప్రదాయం తప్ప ఎక్కువ సుఖం లేదు. నేను స్వార్థపరుడినని నువ్వు రుజువు చేస్తే నేను ఈ క్షణమే రాజ్యం వదిలిపోతాను అన్నాడు మాధవసేనుడు. అగ్నినేత్రుడు వికటాట్టహాసం చేసి, నీతో నాకు వాదనలేమిటి? అకారణంగా నన్ను రాజ్యం వదిలిపోమన్నావు. నేను నీ కుమార్తెను నాతో తీసుకుపోతాను. ఏం చేయగలవో చేయి అంటూ అక్కడ్నుంచి మాయమయ్యాడు. అంతే. అదే సమయంలో మాధవసేనుడి ఏకైకపుత్రిక మాధవీలత అంతఃపురం నుంచి మాయమయ్యింది. మహారాజు మాధవసేనుడికి ఏం చేయాలో పాలుబోలేదు. అప్పుడు మంత్రి ఆయనతో, ప్రభూ, మాధవీలతకు తగన వరుణ్ణి ఎన్నిక చేయాలనుకుంటున్నారు కదా. ఇప్పుడు దీన్నొక అవకాశంగా తీసుకుందాం. ఏ వీరుడు మాంత్రికుణ్ణి చంపి రాజకుమారిని రక్షిస్తాడో ఆ వీరుడికి మీరు రాజ్యాన్ని, యువరాణిని కూడా సమర్పించవచ్చు అన్నాడు. మాధవసేనుడు చేసేది లేక ఇందుకు అంగీకరించాడు. వెంటనే రాజ్యంలో ఆ విధంగా చాటింపు వేయబడింది. రాజకుమార్తెను, రాజ్యాన్ని తమదిగా చేసుకోవాలని ఎందరో యువకులు ఉత్సాహంగా బయల్దేరారు. ఈలోగా మాధవసేనుడు కూడా ఊరుకోలేదు. ఆయన అంతఃపుర భూగృహంలోని మహాదేవి ఆలయానికి వెళ్లి, పరాక్రమంతో దుష్టుల నెదిరించగలను. దుష్టశక్తుల నెదిరించడానికి నా శక్తి చాలదు. నువ్వే సాయపడాలి అని దేవిని ప్రార్థించాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమై, రాజా, నిన్ను కొన్ని దివ్యశక్తులు పరీక్షకు గురి చేస్తున్నాయి. దిగులు పడకు. నేను నీకొక ఖడ్గాన్ని ఇస్తున్నాను. అది తాకగానే దుష్టశక్తి ఎంత బలమైనదైన బూడిదగా మారిపోతుంది అని ఒక ఖడ్గాన్ని ఆయనకిచ్చి మాయమయ్యింది. మాధవసేనుడు ఆ ఖడ్గాన్ని ఒర్లో ఉంచుకుని ఆ రాత్రికి సుఖంగా నిద్రపోయాడు. ఆలా వరం రోజులు గడిచేసరికి ఒక రోజున మాధవీలత అపూర్వ తేజంతో విరాజిల్లే అందమైన యువకుడితో తిరిగి వచ్చింది. ఆ యువకుడు మాధవసేనుడికి వంగి నమస్కరించి, నేను అగ్నినేత్రాన్ని చంపి మాధవీలతను రక్షించి తీసుకువచ్చాను. నా పేరు అగ్నిసేనుడు. మా పూర్వీకులు విదేహరాజాన్నేలేరని చెప్పుకుంటారు అని తన గురించి చెప్పుకున్నాడు. మాధవసేనుడు మారు మాట్లాడకుండా తన ఒర్లోంచి కత్తి దూసి అగ్నిసేనుణ్ణి తీవ్రంగా తాకాడు. ఆయన ఈ విపరీత ప్రవర్తనకు చుట్టూ ఉన్నవారు మాధవీలతతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. అగ్నిసేనుడికి రవంత గాయం కూడా కాలేదు. అతడు నవ్వుతూ నిలబడ్డాడు. మాధవసేనుడు మారు మాట్లాడకుండా అక్కడ్నించి వెళ్ళిపోయాడు. అగ్నిసేనుడికి మాధవీలతకు వివాహం జరిగింది. వివాహానంతరం అగ్నిసేనుడికి రాజాభిషేకం జరిగింది. అప్పుడు అగ్నిసేనుడి రూపంలో ఉన్నట్లుండి అగ్నినేత్ర మాంత్రికుడిగా మారిపోయింది. వాడు నవ్వుతూ, యువరాణిని నేను వివాహమాడాలనుకున్నాను. ఈ దేశానికి రాజును కావాలని కలకన్నాను. ఈ రెండు కోర్కెలు తీర్చుకునేందుకు నా శక్తుల్ని ఉపయోగించుకున్నాను. ముందు మాధవీలతను అపహరించాను అన్నాడు. మాధవసేనుడు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, అగ్నిసేనా, నువ్వు మామూలు క్షత్రియ యువకుడివి. నన్ను పరీక్షించడానికి ఏవో దివ్యశక్తులు నిన్ను ఉపయోగించుకున్నాయి. మాంత్రిక వేషంతో ఎవరిని భయపెట్టకు. కోసలకు ప్రభువుగా చక్కని రాజ్యపాలన చెయ్యి. ఈ పరీక్షలో నేనోడిపోయాను. పాపపరిహారార్థం నేను కొంతకాలం వనవాసానికి వెళ్లి తపస్సు చేసుకుని వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మరుక్షణం మాంత్రికుడు రూపంలో ఉన్నవాడికి ఆ రూపం పోయి అగ్నిసేనుడుగా మారిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మాధవసేనుడు తాను పాపం చేశానంటూ వనవాసానికి పోవడం అర్థం లేని పని కాదా?
అతడు ప్రజల్ని కన్నబిడ్డలా పాలించాడు. వాళ్లకు మరొక మంచి ప్రభువునిచ్చాడు. ఇన్ని చేసి అతడు పాపపరిహారం, తపస్సు అదనడం, బుద్ధిలోపం, మనోస్థైర్యం కోల్పోవడం వల్లనే కదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తలా పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాధవసేనుడు తాను పాపం చేశాననడం నువ్వు చెప్పిన కారణం వల్ల కాదు. అతడు పాపం చేసినమాట నిజం. రాజ్యం అతడి బాధ్యత తప్పితే సొంత ఆస్తి మాత్రం కాదు. సమర్థులకు మాత్రమే అప్పగించాలి. అసమర్థుడికో అప్పగిస్తే అందువల్ల ప్రజలు నష్టాలకు గురవుతారు. ఇవన్నీ ఆలోచించక కన్నకూతురిపై మమకారంతో స్వార్థబుద్ధితో ఎవరు తన కుమార్తెను రక్షిస్తే వారికి రాజ్యం కట్టబెడతాననడం మాధవసేనుడు చేసిన మొదటి పాపం. కులదేవత అద్భుతశక్తులగల ఖడ్గాన్నిచ్చి దివ్యశక్తులు కొన్ని నిన్ను పరీక్షకు గురిచేస్తున్నావని అతన్ని హెచ్చరించింది. అయినా మాధవసేనుడు ఆ హెచ్చరికను తోసిపుచ్చి అగ్నిసేనుడి మీద ఖడ్గాన్ని ప్రయోగించాడు. ఇది రెండవ పాపం. ఇవన్నీ గుర్తించే అతడు వనవాసానికి పోవడం జరిగింది అన్నాడు. రాజ్కు ఈ విధంగా మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.